నమస్తే, welcome to MNR skill channel. Yoga ఆసనాలు చేయు విధానం.
ప్రణామాసనం తర్వాత దీన్ని హస్త ఉత్తానాసనం అంటారు. రెండో స్టెప్ని హస్త ఉత్తానాసనం అంటే రెండు చేతులతో పాటు మన తాలూకా తలని, మెడని, అలాగే మొత్తం అప్పర్ పార్ట్ అంతా కూడా వెనక్కి ఎంత వంగితే అంత వంచాలి. దాన్ని హస్త ఉత్తానాసనం. తర్వాత పూర్తిగా మన రెండు చేతుల్ని నేలకి ఆనించి మోకాలు రెండు కూడా బెండ్ అవ్వకూడదు. దీన్ని పాదహస్తాసనం అంటారు. ఇది మూడవది. పాదహస్తాసనం తర్వాత దీన్ని అశ్వసంచలనాసనం. అశ్వసంచలనాసనం అంటారు. అశ్వసంచలనాసనం అంటే అశ్వం అంటే గుర్రం, అంటే గుర్రం తాలూకా ఆకారాన్ని పోలి ఉంటుంది కనుక దాన్ని అశ్వసంచలనాసనం అంటారు. దీన్ని దండాసనం అంటారు. దండాసనము. దండాసనం తర్వాత అష్టాంగ నమస్కారాసనం అంటే అష్టాంగ నమస్కారం. ఇందులో 8 అంగములు నేలకి టచ్ అవుతాయి. 8 అంగములు ఏంటంటే రెండు పాదాలు, అలాగే రెండు మోకాళ్ళు, రెండు అరచేతులు, అలాగే మన చెస్ట్, అలాగే మన తాలూకా చిన్, మొత్తం 8. అందుకే దీన్ని అష్టాంగ నమస్కారాసనం అంటారు. దీన్ని భుజంగాసనం అంటారు. భుజంగాసనం అంటే భుజంగం అంటే తెలుసా? పాము. అంటే పాము మాదిరిగా పాము పడగెత్తేటప్పుడు ఏ రకమైనటువంటి భంగిమ ఉంటుందో అందువల్ల దాన్ని భుజంగాసనం చేస్తే మీ తాలూకు స్పైనల్ కార్డ్ మంచి స్ట్రెంగ్త్ అవుతుంది. మీ తాలూకు మొత్తం వెన్నుముక అంతా కూడా చాలా దృఢంగా తయారవుతుంది. భుజంగాసనం తర్వాత దీన్ని పర్వతాసనం అంటారు. మరలా అశ్వ సంచలనాసనం. మరలా అంటే అదే రిపీట్ అవుతుంది. అర్థమైంది? మళ్ళీ పాదహస్తాసనం, మరలా హస్త ఉత్తానాసనం, ఇప్పుడు ప్రాణాయామం. మళ్ళీ మనం లాస్ట్ ఫస్ట్ ఏదైతే స్టార్ట్ అయ్యామో అదే మళ్ళీ లాస్ట్ ఆసనం కింద మనం వేయించాలి. చక్కగా బాగా మేడం గారు.